ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని ఏఎల్సీఎం క్రీడా మైదానంలో మాజీ మంత్రి పరస వెంకటరత్నయ్య సతీమణి పరస కస్తూరి రత్నం జ్ఞాపకార్థంగా మెగా ఉచిత వైద్య శిబిరం, రక్తదాన శిబిరాలను నిర్వహించారు. మెగా ఉచిత వైద్య శిబిరం, రక్తదాన శిబిరంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీతో పాటు పలువురు నేతలు పాల్గొని పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో నియోజకవర్గ పరిధిలోని ఆయా మండలాల నుంచి భారీగా ప్రజలు తరలి రావడంతో వారందరికీ వైద్య పరీక్షలు నిర్వహించి మందులను అందజేశారు. ఈ సందర్భంగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి పరస కస్తూరి రత్నం అందించిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని ఆరు మండలాల నాయకులు, పరసారత్నం అభిమానులు అధిక సంఖ్యలో తరలివచ్చి చిత్రపటానికి నివాళులర్పించారు.
నిలబడిన వాళ్ళంతా ఆ కుర్చీల్లో కూర్చోవలసిందిగా.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని మిమ్మల్ని
సార్ ఇట్లా వచ్చేయండి సార్.
బా తమ్ముడు, కెమెరా దింపు తమ్ముడు ఒకరు.
Two hundred two fifty camps చేశాను సార్.
Big hands. ఇప్పుడు పరసారత్నం గారి నెలవల గారిని.
సంతోషమైన విషయం. వారి సతీమణి భౌతికంగా ఇక్కడ లేకపోయినప్పటికీ వారి జ్ఞాపకార్థం భారీ ఎత్తున మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నందుకు పరసారత్నం గారిని, వారి కుటుంబ సభ్యుల్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఎక్విప్మెంట్ కూడా చూస్తే ఆ మనకి క్యాన్సర్ వంటి ముఖ్యంగా మహిళలు ఈరోజు చెక్ చేసుకోవడానికి కూడా హాస్పిటల్ కొద్దిగా సిగ్గుపడేటువంటి సందర్భాలు ఉన్నటువంటి వాటి కోసం మన ప్రాంతానికి ఆ బస్సులు తీసుకొచ్చి గర్భాశయం, అదేవిధంగా రొమ్ముకు సంబంధించినటువంటి క్యాన్సర్కి స్క్రీనింగ్ చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా మంచి కార్యక్రమంగా తీసుకోవడం జరిగిందని చెప్పి నేను వారిని అభినందిస్తూ, ఇక్కడ పాల్గొన్నటువంటి వైద్య సిబ్బందిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇటువంటి కార్యక్రమాల ద్వారా లేని కుటుంబ సభ్యుల్ని ప్రజలందరిలో మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుంటూ సమాజ సేవలో భాగంగా ఈ వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇవ్వడాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వారి కస్తూరిరత్నం గారి యొక్క జ్ఞాపకాలతో కుటుంబ సభ్యుల కార్యక్రమం చేసిన మరొక్కసారి వాళ్ళని అభినందిస్తూ ఇక్కడ ఇచ్చిన పెద్దలందరినీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి మరియు తిరుపతి జిల్లా కలెక్టర్ గౌరవ శ్రీ డాక్టర్ ఎస్ వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా ఉత్తమ సేవా అవార్డు అందుకున్న నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ శ్రీ ఎం జనార్దన్ రెడ్డి గారికి ఇవే మా అభినందన శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో ఇలాంటి అవార్డులు మరెన్నో అందుకుని మరింత ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షిస్తూ ఇట్లు మున్సిపల్ కార్యాలయం ఉద్యోగులు మరియు మున్సిపల్ సిబ్బంది, సచివాలయం ఉద్యోగులు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.